నాయకత్వం, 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 జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. మొదటిగా రెడ్డప్ప గారి మాధవి గారికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరి తరపున కూడా, కుటుంబ సభ్యులందరి తరపున పుట్టినరోజు తెలియ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. kadapa చరిత్రలో మొట్టమొదటిసారి ఒక మహిళ ఎమ్మెల్యేగా గెలిచడమే కాకుండా గెలిచిన రెండు నెలల కాలంలోనే kadapa నగరంలోని యాభై డివిజన్లో ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా వెంటనే స్పందించి ఆ సమస్య పరిష్కారానికి స్థానిక అధికారులతో మాట్లాడి ఆ సమస్య పరిష్కరిస్తూ ఉంది. ఈరోజు పరిష్కరించడమే కాకుండా ప్రతిరోజు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలను ప్రతిదీ వింటూ వాటన్నిటిని నోట్ చేసుకొని ఆ సమస్యలను మీడియా ద్వారా ప్రస్తావించి సమస్య పరిష్కారానికి మాధవి మేడం కృషి చేస్తూ ఉంది. ఆమె మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి తరపున ఆమెకు మేము పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా kadapa నగరము స్థానిక అప్సరా సర్కిల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి పటాకులు పేల్చి ఈ సందర్భంగా సంబరాలు చేసుకోవడం జరుగుతూ ఉంది.
ఎంతో శుభ పరిణామం.
చిన్నచౌకు తెలుగుదేశం పార్టీ కార్యాలయము అన్లూరి రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో kadapa శాసనసభ సభ్యురాలైనటువంటి మాధవిరెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలను అంబరాన్నంటే సంబరాలు జరుపుకోవడము ఈరోజు అందరూ చూస్తున్నారు. ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి ఈ kadapa లో అభివృద్ధికి నోచుకోక ఎన్నో విషయాలలో వెనుకబడతనాన్ని కలిగి ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా చరిత్రను తిరగరాస్తూ మాధవిరెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవడం జరిగింది. ఆ ప్రాసెస్లోనే ఆ సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఆమె కలకాలము నిండు నూరేళ్ళు ఆయుష్ ఆరోగ్యాలతో క్షేమంగా ఉండాలని kadapa నగరవాసులందరూ అందూరి రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఆమె జన్మదినాన్ని పెద్ద ఎత్తున పురస్కరించుకోవడం జరిగిందని మీకు మీడియా ప్రతినిధులకు సభాముఖంగా తెలియపరుస్తున్నారు.
ఈరోజు kadapa నగరంలో చించోకు చించోకు పంచాయతీలో అప్సాల్ సర్కిల్ వద్ద ఎమ్మెల్యే కార్యాలయం నందు అందరూ రాజగోపాల్ రెడ్డి మిగతా సభ్యులందరం కలిసి ఎన్డీఏ కూటమి తరపున మొట్టమొదటిసారిగా kadapa టౌన్లో ఎమ్మెల్యే గెలిచిన శ్రీమతి మాధవరెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈరోజు పండగ కన్నా అతి ఉత్సాహంతో పాల్గొని అందరూ కార్యకర్తలు అందరూ పుట్టినరోజు జరుపుకుంటున్నారు. ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని, ఉన్నత పదవులు పొంది ఆరోగ్య ఐశ్వర్యంగా ఉండాలని ప్రజల తరపున అందరి తరపున మేము కోరుకుంటున్నాము. అలాగే మా జనసేన తరపున కూడా ఆమెకు శుభాకాంక్షలు తెలిపి ప్రత్యేకంగా కేకులు కట్ చేయడం జరిగింది. అందరు అందరి తరపున శుభాకాంక్షలు తెలిపి జై మాధవక్క.
kadapa ప్రజలందరికీ ఎంతో సంతోషకరమైన రోజు. అప్సరా సర్కిల్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో మా మిత్రుడు రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కట్ చేసి kadapa మొట్టమొదటి ఎమ్మెల్యే అయిన మాధవిరెడ్డి గారికి ఇక్కడి నుంచి శుభాకాంక్షలు తెలియడం జరిగింది. అలాగే పార్టీ కార్యకర్తలే కాకుండా నగర ప్రజలు కూడా స్వచ్ఛందంగా ఈరోజు అనేక చోట్ల నగర ప్రాంతం అంతా కూడా భారీ కేక్ కటింగ్స్, రక్తదాన కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు వాళ్ళకు తోచిన విధంగా బర్త్డేని ఈరోజు చాలా గొప్పగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. ఇది ఒక మహిళకి ఇస్తున్న kadapa ప్రజల ఆదరణ. ఇది ఓర్వలేక కొంతమంది రాజకీయాలకు పాల్పడుతున్నారు. ఇప్పుడే ప్రభుత్వం వచ్చింది, మీ నీచ రాజకీయాలు పక్కన పెట్టండి. ఈరోజు ఆమె బర్త్డే కాబట్టి మీకు కూడా కేక్ పంపిస్తాము, మీరు కూడా కేక్ తిని ఆమెకు శుభాకాంక్షలు చెప్పాలని కోరుకుంటూ kadapa ప్రజలందరికీ కూడా మా ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి తరఫున ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఆమె మరిన్ని పుట్టినరోజు జరుపుకోవాలని ఆ మహాదేవుని ఆశీస్సులు వారి కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ.